నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి. అదేనండి, మే నెలలో వర్షాకాలం వచ్చేసింది. చిన్నప్పుడు మా అమ్మ అనేదండి, ఇది ఏం కాలం అమ్మ అని అడిగేదాన్నండి. అంటే వర్షం వస్తే వర్షాకాలం, ఎండకాస్తే ఎండాకాలం అనేదండి. మరి శీతాకాలం అని అడిగితే నీకు ఎప్పుడు చలివేస్తే అప్పుడు శీతాకాలం అనేదండి. నిజంగా మే నెలలో వర్షాలు రోజు వస్తుంటే ఇది వర్షాకాలమేనా అనిపిస్తుంది. ఎన్ ఎంతోమంది రైతులు, చాలామందికి ఈ వర్షం చాలా నష్టమైతే తెస్తుందండి. రైతన్ననే ఆ భగవంతుడే కాపాడాలండి, ఎవ్వరూ కాపాడలేరు. ఈ వర్షం వస్తూ మనకి హ్యాపీ అనిపించింది కానండి, రైతులకి చాలా నష్టం. వారికి మరి ఏ ప్రభుత్వమైనా ఆదుకుంటే బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ వర్షాకాలం అంటే వచ్చేది ఎలాగ వర్షాకాలమే కదండి. ఒక పది రోజులు వీడియో ముందు చేస్తున్నాను అనుకోండి. అలానే నన్ను వరలక్ష్మి గారు ఈ కొమ్మ అడిగారండి, నేను ఇచ్చాను, నాకు బ్రతకలేదు, మీరే గుచ్చి నాకు ఇవ్వండి అన్నారండి. ఇది ఎలా నాటుతున్నానో చూపిస్తాను. మలబేరి అందరికీ తెలుసు కదండి, కొమ్మతో వస్తుందని. అలానే నన్ను నాకు సఖీ థాట్స్ అండి, మన ఛానల్ వారు నాకు మనకే అవార్డు వచ్చిందని ఈ మొక్క అయితే పట్టుకుని వచ్చారండి. ఇది కూడానండి చిన్న చిన్ని ఆకు చొత్తనే చాలా మొక్కలైతే వస్తున్నాయండి. ఈ కుండీ నిండా కూడా మొక్కలైతే ఉన్నాయండి. ఆకు వేసినా వచ్చేస్తుంది ఈ మొక్క. ఇలా మన తోటలో నేను చాలా వరకు కొమ్మలతోటే నాటానండి. కొత్తగా నేర్చుకునే వారికి చిన్న చిట్ మనవి అండి. మొ మొదటగా మీరు ఆకుకూరలు వేసుకోండి, కొమ్మలతో నాటే మొక్కల్ని నాటుకోండి. నాటుకుని అవి వచ్చాక వాటిని పెంచుతూ ఉంటే మీకు అనుభవం వస్తుంది. అప్పుడు మీరు కొనే మొక్కల జోలికి వెళ్ళండి. ఇవాళ ఈ తోటనే ఇంత చేశాను అంటే ఇందులో సగం నాకు కొమ్మలతో వేసినవే. ముందుగా మీకు కొమ్మలతో వేసుకునే మొక్కలు ఏంటో చూపిస్తాను. ఆ తర్వాత కొమ్మని నాటుకుని ఎలా సేవ్ చేయొచ్చు ఎండల ఎండాకాలం. నేను మండు టెండల్లో కూడా మొక్కను వేశానండి, అవి కూడా ఎలా చిగురుతాయో చూపిస్తాను, వచ్చేయండి. చూసారా, ఇంత అందంగా ఉంది కదండి. ఇది చిన్న కొమ్మేస్తే వచ్చిందండి. చూడండి, దీన్ని మనం నాటుదాము. అలానే మలబేరి కూడా మనకి కొమ్మతో నాటుతుంది. తర్వాత ఇది చూసారా, ఇది కూడా కొమ్మతోటే వచ్చేస్తుంది. అలానే నేను కట్ చేశాను కదండి, ఇది అంతేనండి, చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. తర్వాత మనకి ఇది ఎడినిమ్స్ అండి, ఇవి కూడా కొమ్మలతోటే వస్తాయండి. చూసారా, ఇలా కరివేరు కూడా కొమ్మలతోటే వస్తున్నాయటండి. నాలుగైదు కొమ్మలనే గుచ్చి మీరు పెంచండి, ఒకటి గుచ్చి దానంకే చూడొద్దు. నాకు కొత్తగా తెలిసింది ఏంటంటే, ఇది కూడా కొమ్మేనండి. కొత్తగా తెలిసింది ఏంటంటే కరివేరు మొక్కే కాదండి, కరివేపాకు కూడా కొమ్మతో వస్తుందట. ట్రై చేయండి. నేను చాలా వాటిని కొమ్మలతోటే వేశానండి. ఇది మనకి జామంట్లు కూడా, జామ మొక్కలు కూడానండి.
ఈ కొమ్మల్ని మందు ద్రావణంలో గుచ్చి ఇప్పుడు అంట్లలా కడుతున్నారండి. ఇది కూడా కొమ్మతో వేసిందే. అలా నాకు చాలా ఉన్నాయండి. ఇవైతే ఆకు వేస్తే వస్తుంది. తర్వాత మీకు ఇది చూసారా, ఈ మొక్క కూడా కొమ్మ వేస్తే వస్తుందటండి. నాకు ఫ్రెండ్స్ అయితే చెప్పారు, నేనైతే వేశాను కానీ బతకలేదు. ఇలా మందారాలు మీకు అందరికీ తెలుసు కదండి, కొమ్మతో వస్తాయని మందారాలు మీకు అందరికీ తెలిసిన విషయమే. అలానే ఇది చూసారా, ఇది కూడా కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. తర్వాత మీకు ఇది చూసారా, దేవగన్నేరు చూడండి, ఈ దేవగన్నేరు కూడా నేను కొమ్మే వేశానండి. తర్వాత ఇవి అండి నాగపంచమి పువ్వులు, ఇది కూడా కొమ్మే. తర్వాత ఇది ఉంది కదండి, ఇదిగోనండి, ఇది కూడా కొమ్మ వేస్తే వచ్చింది. మండు వేసవి కాలంలో కూడా ఇవి వేస్తే వచ్చేస్తాయండి. మనం చిన్న కేర్ అయితే తీసుకోవాలి. మీకు ఇవన్నీ తెలుసు కదా, ఇవన్నీ కొమ్మలతో వచ్చే వచ్చినవే. తర్వాత మన తోటలో మొక్కజొన్న చూసారా, చిన్న పొత్తు అయితే వేసింది. ఇదిగోనండి మలబేరి ఉంది కదండి, మీకు అందరికీ తెలిసిన విషయమే, కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. తర్వాత రాధా మనోహర్ ఉందండి, రాధా మనోహర్ కూడా చిన్న కటింగు వేశానండి, ఎప్పుడో తెచ్చి వేశాను, ఇప్పుడు పువ్వులైతే పూస్తుంది. రాధా మనోహర్ కూడా మనకి కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. చూసారా మలబేరి కాయలు కొమ్మతో వేసిన చెట్టు అండి ఇది. అసలు చెట్టు ఇదండి. దీనికంటే బాగా కాసింది నాకు ఈ చెట్టు. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయండి, వేసింది బకెట్లో. మళ్ళీ కూడానండి కొమ్మలు ముదర కొమ్మలు గుచ్చితే వస్తాయండి. కనకాంబరాల్లో విత్తనంతో వేసిన మొక్క అయితే రాదు కానండి, ఈ సౌందర్య కనకాంబరం మాత్రం కొమ్మేనండి. వీటికి విత్తనాలు ఉండవు, వీటిని కొమ్మతోటే వేస్తాం. ఇదే కాదండి, ఇందులో చాలా రంగులైతే ఉన్నవి. ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, వాటిని కూడా కొమ్మలతోటే వేసుకోవాలి. అంజూరా ఉంది కదండి, అంజూరాను కూడా కొమ్మ వేసి బతికించవచ్చు. కానీ నేను అంట్లయితే కట్టానండి. ఆ బుజ్జి బుజ్జి అంట్లయితే ఇలా ఉన్నాయండి, చూసారా. మన వాళ్ళండి ఇప్పుడు వంగ చెట్టు కూడా కొమ్మ వేసి బతికిస్తున్నారండి. టమాటో కూడా కాస్తుంది. తర్వాత కొన్ని రకాల తీగజాతి మొక్కలు కూడా కొమ్మ వేసి బతికిస్తున్నారు. కానీ నాకు ఇప్పటి వరకు ఆ అవసరం రాలేదండి. ఈ పట్టు ట్రై చేస్తాను. అలానే ముఖ్యంగా మనకి బాగా బంతి అండి. ఒక్క చెట్టు ఉంటే మనం తోటంతా కూడా ఈ బంతి కొమ్మల్ని కట్ చేసుకుని తోటంతా వేసుకోవచ్చు. చక్కగా మనకి ఎంత సులువుగా వచ్చేస్తుందో. ఇదిగోనండి ఇప్పుడు మన పిల్లలందరూ కూడా కరివేపాకుని కూడా కొమ్మలు వేసి చక్కగా పెంచుతున్నారండి. మీకు తెలిసిందే కదా డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా చిన్న కొమ్మ కటింగ్ వేసుకుంటే వచ్చేస్తుంది. మన పిల్లలండి ఇప్పుడు చాలా చురుగ్గా ఉన్నారండి. ఇలాంటి బీరపాదుల్ని కూడా చిన్న చిన్న కొమ్మలు వేసి చక్కగా కాయిస్తున్నారండి. నేను ట్రై చేయాలండి.
చూసారా, మనకి నేనండి ఈ మధ్యలో తెలిసిందండి నాకు, ఇది నూనె ఫ్రూట్ అండి. ఎంత బాగుందో, కాయ కూడా వచ్చిందండి మనకి. చూసారా, కాయ అయితే ఇలాగుంది, చిన్న కాయ. ఇది కూడా కొమ్మ వేస్తే వస్తుందటండి. నాకైతే ఒక ఫ్రెండ్ తెచ్చారు. అయితేనండి మన ఇంటికి తడుముకుంటూ వచ్చిన మొక్కలు అంటే ప్రకృతిని మనం కాపాడుకుంటే మనల్ని వెతుక్కుంటూ వస్తుందండి. దీనికి నేను ఉదాహరణ మా బుజ్జి తోటే. నేను మీకు మరో వీడియోలో వివరిస్తానండి. మా ఇంటికి వెతుక్కుంటూ వచ్చిన చెట్లు కొన్ని ఉన్నాయండి. మా ఇల్లు ఎక్కడా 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 అంటూ మా అడ్రస్ పట్టుకుని కూడా మా ఇంటికి కొన్ని మొక్కలు వచ్చాయండి. ఫ్రెండ్స్ ఇచ్చారు, తెలిసి ఉన్న వాళ్ళు ఇచ్చారండి, తెలియని వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి మొక్కలు ఇచ్చినవి ఉన్నాయండి. నేను వెయ్యకుండా ఎవరు ఇవ్వకుండా కూడా కొన కొన్ని మొక్కలైతే మా తోటలో వచ్చాయండి. అవి కూడా మీకు నేను మరో వీడియోలో చెప్తాను. ఇవి అంట్లయితే కట్టొచ్చండి మీకు. మనకి ఇదైతే వచ్చేస్తుందండి ములగ మొక్క. ఇది కూడా కొమ్మతో వేసిన మొక్కేనండి. నేను చిన్న కటింగ్ వేశాను, చక్కగా వచ్చేసింది. ఇంకా చాలా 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 ఉన్నాయండి. ఇవన్నీ చెప్తే లెంత్ ఎక్కువైపోతుందేమో, నాకైతే కంగారు వస్తుంది. ఇది సిలోని బచ్చలండి. అలానే తీగ బచ్చలి కూడా మనకి కొమ్మ వస్తుంది. తర్వాత ఎర్ర పొనగంటి, ఈ ఎర్ర పొనగంటి కూడా చిన్న కటింగ్ వేస్తే వచ్చేస్తుందండి. చిన్న కటింగ్ వేసి ఎర్ర పొనగంటిని నేను ఎంతో బాగా పెంచానండి. అలా చూశారు కదా, పుదీనా కూడా ఇంతేనండి, చక్కగా చిన్న కొమ్మ వేసుకుంటే వచ్చేస్తుంది. ఇది చూసారా, గడ్డి చామంతి ఎక్కడ పడితే అక్కడ పొలాల గట్టుల మీద కుప్పలు కుప్పలుగా పూస్తూ ఉంటుంది. ఇది కూడా చిన్న కటింగ్ చాలండి. ఇలా బంతి ఇవన్నీనండి. ఇవైతే దుంపలు అనుకోండి, మనకి ఇలా పూస్తూ ఉంటాయి. ఇలా ప్రతిదీనండి మనం కొమ్మలతో చాలా మొక్కలనైతే పెంచుకోవచ్చు. ఇది చూసారా, ఇది కూడా చిన్న కటింగ్ అండి. పేరింతాకు అంటారు వీటిని. చక్కగా పువ్వులు చాలా బాగా పూస్తాయి మనకి. ఇవి కూడా కొమ్మలతో వచ్చేస్తుందండి. కర్టెన్ వైన్స్, మనీది పర్పుల్ వైన్స్. తర్వాత ఇది చూసారా, ఇలాంటివన్నీ కూడానండి చిన్న చిన్న కటింగ్స్, చిన్న ఆకు పెడితే వచ్చేస్తుందండి ఇది. ఇవే కాదండి, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇది చూసారా, ఇది మన ఇన్సులెంట్ మొక్క. ఇది చిన్న కటింగ్ వేస్తే వస్తుంది. ఇది చూసారా, ఇది కూడా అంతే. తర్వాత బ్రహ్మకమలం, బ్రహ్మకమలం కూడా చాలా బాగా చిన్న ఆకు వేస్తే వస్తుందండి. మన తోటలో ఎర్ర బచ్చలే అడిగారు ఫ్రెండ్స్, ఇదిగోనండి ఇలా ఉంది. మొన్ననే వేశాను, తీగ అయితే వస్తూ ఉంది. ఇక మనకి ఇది పెరుగుతూ ఉంటుంది. ఇది తెల్ల బచ్చలి. ఈ రెండు కూడా కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. ఇలా నేను ఇన్ని రకాలుగా మా తోటంతా కూడా కొమ్మలతోటే ఎక్కువగా ముందు నాటుకున్నానండి. ఒక సంవత్సరం వరకు నేను కొమ్మలతోటే వేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని అంట్లు తయారు చేసుకున్నాను.
ఇలా ఈరోజు ఎంత అవ్వటానికి కారణం కొమ్మలేనండి. మీకు అందరికీ తెలియాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా మా ఇంటి అలంకరణగా కూడా నేను ఎక్కువగా కొమ్మలతోటే వేస్తూ ఉంటాను. ఇవి దుంపలతో తయారైన మొక్కలండి. చూశారు కదా, మనం మొక్కలు ఎలా వేస్తే కొమ్మలు బతుకుతాయో ఈ వీడియోలో చూద్దామండి. ఇడినిమ్స్ మొక్క అండి. ఇది వైటు ఈరవరం అక్కార అమ్మాయి వాళ్ళ ఇంటికాడ ఉందండి. ఇది నేను చిన్న కటింగ్ తెచ్చాను, ఇలా వేశాను. చక్కగా ఇవాళ రెండు పువ్వులు పూసాయండి. అయితే మా వారు దేవుడికి కొయ్యటానికి ఆయన వచ్చారు. నేనైతేనండి కొన్ని పువ్వులు కోస్తాను, కొన్ని పువ్వులు చెట్టునే ఉంచుతాను. ఈ పువ్వుల్ని రెండు కోసారు. ఫుల్ వైట్ అండి రేఖ. నాకు ముద్ద లేదండి, ఎవరి దగ్గరన్నా ఉంటే కొమ్మలు అయితే సంపాదించాలి. ఇవండి నేను మన ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి, కొమదార లంక. అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కట్టింగ్ అయితే తీసుకున్నానండి. ముద్ద ఎరుపు అనుకుంటున్నాను. ఇది మంచి ఎండల్లో వెళ్ళానండి. వేణువు గారు ఇంటికాడ కొన్ని రకాల కాయంతో పువ్వులు అంటే బోగన్ విల్ల నేను తీసుకున్నానండి కట్టింగ్స్. చక్కగా మొక్కలైతే చిగుర్లు అయితే వచ్చాయండి. నేను వీటికండి గుచ్చి ఇలా మంచి ఎండల్లోనండి ఇలాగైతే బాటిల్ అయితే పెట్టానండి. ఇలా పెట్టడం వలన దీనికి గ్రీన్ హౌస్లా ఉండి మొక్కలు వర్షాకాలం తేమల ఆవిరి వచ్చి ఇవి చిగుర్లు అయితే వస్తాయండి. నేను ఇంకా చాలా గుచ్చాను, ఇవే వచ్చాయి. మూడు మొక్కలు బ్రతికాయి. చూద్దామండి. నాకు రేఖ వైటు ఉంది, మరి ఇవి ముద్ద అవ్వాలని అనుకుంటున్నానండి. చక్కగా ఉన్నాయి కదా. ఇందులో ఎల్లో, కనకాంబరం కలరు, రెడ్ ఇరుసుకొచ్చానండి చిన్న కొమ్మలో. చక్కగా ఇప్పుడు మనకి ఎంత బాగున్నాయి కదండి. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇవి కొన్నా పెద్ద రేటు ఉండవండి, చిన్నయ్యే. కానీ బాగా తయారు చేసిన చెట్టు అయితే మాత్రం లక్షల మీద కూడా ఉందండి. అండి మా ఊరి డాక్టర్ గారి ఇంటికాడ ఉన్నదండి. చూడగానే నేను ఒక చిన్న కటింగ్ ఇవ్వండి అన్నానండి. అంటే ఇది బ్రతుకుతుందా అన్నారు. ఇది మందారం సంబంధించినట్టు అనిపించిందండి. చూద్దామండి, చిన్న కొమ్మ ఇవ్వండి అంటే ఇచ్చారు. ఈ కొమ్మను నేను వేశాక నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే వరలక్ష్మి గారు ఒకసారి మా ఇంటికి వస్తే ఈ చెట్టు బాగుందండి అన్నారు. నేను ఒక కటింగ్ ఇచ్చాను. అయితే వేసవి మూలనండి బతకలేదండి. అయితే మనం కొమ్మ నాటేటప్పుడు ఎప్పుడు కూడానండి ఆకులు ఉంచకూడదండి. అయితే ఇది బ్రతికుందా లేదా తెలియటానికి మనం ఒక్క ఆకు ఉంచుదాం. ఇవైతే తీసేద్దామండి. చూసారా, మొదట ఇలా వస్తుంది, తర్వాత ఇలా పెరుగుతుంది. చూసారా, చాలా బాగుంది కదండి. మనం దీన్నండి చక్కగా ఈ కొమ్మ బ్రతికుందా లేదో తెలియటానికి మనం ఇలా ఒక ఆకు అయితే ఉంచాలండి. ఇలా ఉంచి మనం వీటిని కొత్తగా మట్టి అయితే వేసుకోవాలండి. ఆ మట్టే ఉన్నదే పర్వాలేదు అనుకోకండి, అది గట్టిగా ఉంటుంది. ఇలా కొత్తగా వేసుకుంటే మనకి మట్టి గుల్లగా ఉండి తొందరగా ఆకులు చిగురులు రావడానికి ఉపయోగపడుతుందండి. నాకు చాలామంది డబ్బానే బోల్రించామండి, అది బూసట్టేసిందండి అంటున్నారు. మీరు మూత అయితే పెట్టకండి, ఎందుకంటే వేసవికాలం అయితే మూత పెట్టాలండి, లేదంటే మూత పెట్టకూడదు. మూత పెట్టడం వలన కూడా మనకి ఇది బూసొచ్చే అవకాశం ఉందండి. తర్వాత మనం మరో కొమ్మ అయితే గుచ్చుతున్నాను. అలానే ఈ కనకాంబరం కూడానండి చాలా బాగా కొమ్మలు అయితే నాటుకుంటాయి. అలానే మలబెర్రీ కూడా మీకు బాగా వస్తుందండి. ఈ కనకాంబరం విత్తనాలు అయితే తీసేస్తున్నాను. మీకు ఇలా చూపించడానికని అన్నీ ఒకే కుండీలో నాటుతున్నానండి. ఇలా మీకు ఇన్ని కొమ్మలు కూడా మీకు చిగుర్లు అయితే చూపిస్తాను. కలబంద రాసుకోండి ప్రతి ఒక్కరు. నేనైతే రాయలేదండి, నాకు రాయకపోయినా కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇదేమోనండి మలబెర్రీ మొక్కలండి. ఇలా కొన్ని కనకాంబరాలు ఇదే కుండీలో వేసేస్తున్నాను నేను. వీటిని మీకు బ్రతికాక మీకు చూపిస్తానండి. అన్ని రకాల కూడా ఇందులోనే వేస్తున్నాను. వీటన్నిటికీ కూడా మనం ఇప్పుడు ఈ డబ్బాయే పెట్టాలని లేదండి, చల్లగా ఉంది కాబట్టి. కానీ ఎండ వచ్చిందంటే మాత్రం ఇవి చిగురులు రావడానికి ఇబ్బంది పడుతుంది. అందుకే మనం ఇలా అమర్చేస్తున్నాము. మూత పెట్టొద్దండి. ఇప్పుడు వేసవి అయితే మూత పెట్టాలి, ఇప్పుడు మూత అయితే పెట్టొద్దండి. నీళ్ళు వేస్తున్నాను కదా, దీనికి ప్రతిరోజు కూడా నీళ్ళు అవసరం ఉండదండి. వర్షం వస్తుంటే మనకి నీళ్ళతో పని కూడా లేదు. తేమ లేదు ఈ డబ్బాలో అంటే మాత్రమే నీళ్ళు వెయ్యాలి. ఇలాగండి చూసారా, చక్కగా మనం కొమ్మలతో ఎన్నో మొక్కలను అయితే నాటుకోవచ్చు. మీరు ఎవరైనా సరేనండి చక్కగా ఇలా నాటుకోండి, వేసుకోండి, చాలా రకాలైతే వస్తాయి. చూసారా, కొన్ని నీటిలో పెడితే కూడా వేర్లు అయితే వస్తాయండి. ఇది కూడానండి, ఇది కాయిన్ బుట్ట ఏదో అంటున్నారు కదా, దీన్ని చాలా రకరకాల పేర్లు. చిన్న ఆకు వేసినా కూడా చిగుర్లు అయితే వచ్చేస్తుందండి. ఇలా నేను ప్రతి కుండీలోని కూడా మొక్కలను అయితే ఇలా సేవ్ చేస్తానండి. కానీ ఇలా చెయ్యకపోతే కూడా బతుకుతుంది. అలా ఎలాగంటే అండి, పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఈ కుండీని పట్టుకెళ్ళి ఇదిగోనండి ఇది ఇలా నాటాను దీంట్లో కవర్లోని మలబేరి. నేను ఇది నేల మీద వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా పార్దుకి ఈ కాయలంటే చాలా ఇష్టం అండి. అన్ని రకాల పళ్ళు తినడు. అయితే ఇది నేల మీద వేసి పెరట్లోకి లోపలికే మన కొమ్మలు తీసుకుంటే కొన్ని కాయలు దొరుకుతాయన్న చిన్న ఆలోచనతో ఈ చెట్టునైతే ఇలా పెంచుతున్నానండి. దీనికి కొమ్మలు ఏమీ రాకుండా మనం చూసుకోవాలి. ఇలా నేరుగా మనం బయట వేసిన చెట్టు లోపలికైతే రావాలండి. అలా పెంచుదామని ఈ కవర్లో ఇలా పెంచుతున్నాను. ఈ చెట్టునండి నేను తమలపాకు చెట్టు మొదలనైతే పెట్టానండి. అలా పెడతానండి. అలా పెడతాం వలన ఇలా డబ్బా కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇవి కూడా ఏదో ఒక మొక్క మొదలనైతే పెడతానండి. అంతే, మనకి ఇది కరెక్ట్గా ఒక నెల రోజుల నాటికి కొత్త చిగుర్లు అయితే వస్తాయండి. మీకు ఎన్ని పెట్టానో గ్యాప్ పెట్టుకోండి. కనకాంబరాలు పెట్టానండి, మలబేరి పెట్టాను, తర్వాత ఈ ఈ మొక్క ఒకటి పెట్టాను. ఇలానే మందారాలు వేసుకోవచ్చు, అన్ని రకాల మొక్కలు వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఆలోచనతో కొమ్మలతో మొక్కలు పెంచుకుని మనం నలుగురికి కూడా ఈ మొక్కల్ని పంచుదామండి. మనిషి అనుకుంటున్నానండి వీడియో చేద్దామని, కానీ నాకు ఎప్పటికప్పుడే ఈ వర్షంకి అవ్వట్లేదు. ఇవాళ అయ్యింది. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. మీరు ఎలా మొక్కల్ని నాటుతారో నాకు కొంచెం కామెంట్లో చెప్పండి. స్తంభం కనిపిస్తుందండి. ఇవన్నీ కూడా కొమ్మలతో వేసిన మొక్కలేనండి. మొత్తం చిన్న కటింగ్ పెడితే మీకు చూసారా, ఇంత కటింగ్ పెడితే వచ్చేసే మొక్కలండి ఇవన్నీ కూడానే. ఇదైతే మనకి ఎంత సులువుగా వస్తుందండి, చిన్న పిలక వేస్తే వచ్చేస్తుంది. ఇలా ప్రతి మొక్కనేనండి ముందుగా ఇలా పెంచుకుందాం. చూసారా ఎంత చక్కటి డెకరేషను చేసింది చిన్న పనికిరాని డబ్బాలతో కటింగు. ఇంత అందమైన మొక్కలు ఎంత చక్క ఎంత బాగా పెరుగుతున్నాయో చూసారా. చూసారు కదండి, నేను చిన్న కొమ్మతో ఇంత అందమైన నాకు నచ్చిన విధంగా దీన్నైతే ఇలా చేశానండి. ఇప్పుడు ఈ కొమ్మ కాస్త పెరిగాక, ఇది పెరిగాక మని ఇంకొక రింగ్ అయితే తిప్పుతాను. అంతేనండి. ఇది చూడటానికి ఒక లవ్ గుర్తు ఆకారంలో ఉంది కదండి. మనకి నచ్చిన అందంగా దీన్ని తీర్చిదిద్దుకోవచ్చు. చేసుకున్నాను అన్నంత సంతోషం. మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఇలా వీడియో చేశానండి. ప్రతి ఒక్కరూ మనం ఇలా చేసుకుందాము. ఇవి కుదరని వారు కొనుక్కుని మనం అలంకరించుకుందాం. చూశారు కదా, ఇది ఒక చిన్న కటింగ్ అండి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇదేనండి నేను ఇవాళ కొమ్మలతో వేసిన మొక్కలు. వీటిని ఒక చెట్టు మొదలనైతే పెట్టేస్తున్నాను. నేరే నేరేడు చెట్టులో పెట్టానండి. ఇది ఎండలో పెట్టినా ఏమీ కాదు, ఆ డబ్బా ఉన్నంత వరకు ఎండలో కూడా ఉండొచ్చు. డబ్బా లేకపోతే చెట్టు నీడన కనిపించకుండా కనకాంబరం మొక్కల్లోనన్నా సరే పెట్టుకోవచ్చు.
అందమైన డెకరేషన్ అంటే ఎంతో అందంగా ఉన్నట్టు కాదండి, నా దృష్టిలో మనం చక్కగా ఎంతవరకు చేసుకోగలమో అంత చేసుకుని వీటిని చూసి మురిసిపోతూ ఉంటానండి నేను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.